అని ఎంతో ఆశగా సహోదరులు పడిన కష్టం. సహోదరులు ఆలోచన చేస్తున్న విధానం చిన్నది కాదు, చాలా కష్టపడుతున్నారు. ఈ కష్టంలో మేము సరిగా సహాయం చేయకపోయినా కనీసం ఈ వాక్యం వినడానికైనా, ఈ వాక్యం ప్రకటించడానికైనా మేము ఇక్కడికి వచ్చామని చాలా సంతోషంగా ఉందండి. ఇప్పటికీ మన మనందరికీ తెలిసింది, మన కుటుంబాల్లో ఉన్న వాళ్ళే వాళ్ళు వారు ప్రపంచంలో చాలా విచిత్రంగా ప్రవర్తిస్తూ ఉంటారు. కానీ దేవుడు మనల్ని ప్రేమించి ఆన్ చేశాను కదా. హలో, ఇది మరి వెయిట్. ఓకే. హలో, ఇక సమయాన్ని వృధా చేయకుండా మంచి పాఠాన్ని మనం ఈరోజు ఆలోచన చేద్దాం. నిత్యజీవ పరిశోధన రెండు వేల ఇరవై ఐదు ప్రారంభ పలుకులుగా, ప్రారంభ పాఠంగా ఈరోజు మనం ఆలోచించే పాఠం పేరు నిశ్శబ్ద హంతకి. పాఠం పేరు నిశ్శబ్ద హంతకి అంటే దాని అర్థం సైలెంట్ కిల్లర్ అని అర్థం. ప్రియమైన వాళ్ళారా, నిశ్శబ్ద హంతకి అంటే సైలెంట్ కిల్లర్ అంటే మనము మనకు తెలియకుండా మనల్ని నాశనం చేసేది ఏదైతే ఉందో అది సైలెంట్ కిల్లర్గా పిలువబడుతుంది. అంటే నిశ్శబ్దంగా ఉంటుంది, శబ్దాన్ని చేయదు. చాలా నిశ్శబ్దంగా ఉంటుంది, శబ్దాన్ని చేయదు. శబ్దం చేయకుండానే మనల్ని చంపుతుంది. శబ్దం చేయకుండానే మనం నాశనం వైపు వెళ్ళిపోతూ ఉంటాం. ప్రియమైన వాళ్ళారా, అలాంటి ఒక మంచి సందర్భాన్ని, అలాంటి ఒక మంచి పాఠాన్ని ఈరోజు మనం ఆలోచన చేద్దాం. ఇక నిశ్శబ్ద హంతకి అంటే మీకు అర్థం కావడానికి కొన్ని సంగతులు నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ఎవరికైనా ఒక బీపీ కానీ ఒక షుగర్ కానీ ఉన్నదనుకోండి, షుగర్ ఉన్నదనుకోండి, మన శరీరంలో షుగర్ అనేది ఉంటుంది అంతే. దానికి ట్యాబ్లెట్లు వాడతాం, ఇన్సులిన్ వాడతాం, సరైన డైట్ తీసుకోకపోవటం. ఎప్పుడైతే మనం దాని నిమిత్తం సరైన చర్యలు తీసుకోలేదో అది చాప కింద నీరులాగా మనల్ని నాశనం చేయడం ప్రారంభిస్తుంది. నెమ్మది నెమ్మదిగా కిడ్నీలను పాడు చేస్తుంది, నెమ్మది నెమ్మదిగా లివర్ను పాడు చేస్తుంది, నెమ్మది నెమ్మదిగా గుండెను పాడు చేస్తుంది, నెమ్మది నెమ్మదిగా ఊపిరితిత్తులను పాడు చేస్తుంది. అది మనకి తెలియకుండా మన లోపల మన శరీర అవయవాలను నాశనం చేస్తుంది.
ఇది నిశ్శబ్ద హంతకి అంటారు. మీకు బాగా అర్థం కావాలంటే క్షయవ్యాధి అన్న విషయం మీకు తెలుసా? క్షయవ్యాధి అంటే ఇది క్షయమైపోయేది అని అర్థం. దాన్ని కూడా శాస్త్రీయ పద్ధతిలో, శాస్త్రీయ పద విధానంలో ఏమని మాట్లాడతారంటే నిశ్శబ్ద హంతకి అంటారు. క్షయ విధానం, క్షయవ్యాధి. ఈ క్షయవ్యాధి మనిషిలోనికి ఒక వైరస్గా లోనికి వెళుతుంది. అది డ్రాప్లెట్ వైరస్, అంటే ఒక దగ్గు దగ్గితే ఒకరి నుంచి మరొక వ్యక్తికి ప్రవేశించే ఒక వైరస్. అది మనకి పెద్ద లక్షణాలు ఏమీ కనపడవు, పెద్ద పెద్ద ఇబ్బందులు అయితే ఏమీ పడిపోము. కానీ అది ముదిరిపోయిందంటే, దాని గురించిన జాగ్రత్తలు మనం జాగ్రత్తగా తీసుకోలేదంటే, సరైన కోర్సు కానీ, సరైన మందులు కానీ, సరైన ఇంజక్షన్లు కానీ, సరైన ఫుడ్ కానీ, సరైన ఆహార విధానం కానీ, మన జీవన విధానం కానీ మార్చుకోకపోతే అది మనం సైలెంట్గా మనం నాశనం చేస్తుంది. నిశ్శబ్ద హంతకి అంటే ఇది. ఏదైనా సరే మనల్ని పాడు చేసేది ఏదైతే ఉందో అది చాలా సైలెంట్గా ఉంటుంది. మనల్ని బాగు చేసేది ఏదైతే ఉందో అది చాలా బహిరంగంగా మాట్లాడుతుంది. ఇదిగో ఇలా మనల్ని బాగు చేసే కార్యక్రమం దగ్గరికి ఎవరు రారు, కానీ మనల్ని పాడు చేసే కార్యక్రమం దగ్గరికి మాత్రం ప్రతి ఒక్కరూ చీకట్లోను, మనసులోను, చీకటి గదులలోను, ఎన్నో చీకటి కార్యక్రమాల్లోనూ మనల్ని పాడు చేసేది ఒకటి ఉంది, సైలెంట్ కిల్లర్. నిజం. ఒక హెచ్ఐవి వైరస్ మనిషిలోనికి వచ్చిందనుకోండి, వ్యభిచారం వల్ల మనిషి సాధించే ఆ హెచ్ఐవి వైరస్ మనలోనికి వచ్చిందనుకోండి, అది వచ్చింది మనలోనికి ప్రవేశపడింది అని ఎప్పటికి తెలుస్తుందంటే మినిమం పది నుంచి పదిహేను సంవత్సరాలు పడుతుంది. పది నుంచి పదిహేను సంవత్సరాల తర్వాత కొన్ని లక్షణాలు కనపడతాయి. అప్పుడు నీలో రోగ నిరోధక శక్తి క్షీణించిపోతుంది. అప్పటికి నీలో జబ్బు, జ్వరం, రోగం, ఎటువంటి వ్యాధులన్నీ అప్పటికప్పుడు బయటపడుతుంటాయి. కానీ ఆ వైరస్ ప్రవేశించి అప్పటికే పది నుంచి పదిహేను సంవత్సరాలు పైమాటే. ఒక క్యాన్సర్ నీలోనికి ప్రవేశించింది అనుకోండి, అది కూడా నీలోనికి ప్రవేశించింది, అది నీలో ఉన్నది అన్న విషయం నీకు తెలిసేటప్పటికే పది సంవత్సరాల పైన అయిపోతుంది. పది నుంచి ఇరవై సంవత్సరాల కాలం అయిపోతుంది. అప్పటికే నిన్ను ప్రతి అణు అణువు అణు అణువు ప్రతి అణు అణువుని అది నాశనం చేయడం ప్రారంభిస్తుంది, నాశనం చేయడం ప్రారంభిస్తుంది. అది ఎలా నాశనం చేయడం ప్రారంభిస్తుందంటే అది ఎప్పటికీ నువ్వు కోలుకోలేని పరిస్థితిలోనికి నువ్వు వెళ్ళిపోతావు వెళ్ళిపోతావు. అది ప్రారంభంలోనే పట్టుకుని, ప్రారంభంలోనే దాన్ని గుర్తించి, ప్రారంభంలోనే దాన్ని ముగించగలిగే పరిస్థితులు నీకు తెలియాలంటే మొట్టమొదట దాని గురించి నీకు తెలియాలి. ఈ నిశ్శబ్ద హంతకి అనే విషయాన్ని శారీరపరంగా, ప్రకృతి పరంగా, లోకపరంగా ఇప్పటి వరకు మనం ఆలోచన చేసాం. అదే నిశ్శబ్ద హంతకి అనే ఒక ఆలోచన మన బైబిల్లో కూడా ఉన్నది. పరలోకమందున్న తండ్రి మనల్ని ప్రేమించి మనకి ఈరోజు ఆ సంగతిని తెలియచేయాలనుకుంటున్నాడు. ఈ లోకం కూడా మనల్ని ప్రేమించింది. ఈ లోకంలో ఉన్న ప్రజలు, శాస్త్రవేత్తలు, శాస్త్రీయ జ్ఞానం, వైద్య విధానం వీళ్ళందరూ ప్రేమించి మనకి ముందటి జాగ్రత్తలు, ముందటి సూచనలు, ప్రతి సంగతిని మనకి తెలియజేస్తుంది. తెలియజేసిన ప్రతి దాన్ని బట్టి జాగ్రత్త పడుతున్నాం మనం. కొంతకాలం క్రిందట మీరు మీరు వ్యభిచారం చేస్తే చేశారు కానీ మీరు సేఫ్టీని యూజ్ చేయండి, మీరు తగు జాగ్రత్తలు యూజ్ చేయండి అని ఎక్కడ పడితే అక్కడ, ఎప్పుడు పడితే అప్పుడు, ఏ గోడ మీదైనా, ఏ రోడ్డు మీదైనా, ఏ చెట్టు మీదైనా సరే ఈ సమాచారం ఖచ్చితంగా ఉండేది. ఎందుకంటే అప్పట్లో పెట్టరేగిపోయింది వ్యభిచారం, సమాజంలో వ్యభిచారం పెట్టరేగిపోయింది. ఈ సమాజాన్ని కంట్రోల్ చేయడం అనేది దీనికి మందులు లేవు కాబట్టి నివారణ మాత్రమే ఒకటి సాధ్యం. కాబట్టి మిమ్మల్ని మీరు నివారించుకోండి, మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకోలేని పరిస్థితిలో కనీసం సేఫ్టీ అయినా యూజ్ చేయండి, సేఫ్టీ అయినా మీరు జాగ్రత్తగా వాడుకోండి అని సమాజానికి ఉత్తర్వులు జారీ చేసింది ప్రభుత్వం. దాని గురించి అంతకుముందు కొంతకాలం వెళితే క్షయవ్యాధి కోసం కూడా ఎన్నో ఉత్తర్వులు జారీ చేసింది, మీరు జాగ్రత్తగా కాచిన వేడి నీళ్లు తాగండి. అంతకు ముందుకు వెళ్ళేసరికి ఒక మలేరియా, ఒక డెంగ్యూ అనే ఈ వ్యాధులన్నీ వచ్చేసింది, దీని విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ మధ్య రీసెంట్గా కోవిడ్ నైన్టీన్, మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. అది నిశ్శబ్ద హంతకి, అది సైలెంట్గా నీలోనికి ప్రవేశిస్తుంది. ప్రవేశించిన తర్వాత నీకంటే ఒక సమయాన్ని ఇవ్వదే కదా. అది నిన్ను పాడు చేయడం ప్రారంభించిందంటే నువ్వు పాడైపోవడమే తప్ప బాగుపడే పరిస్థితులు నీకు రావటం అసాధ్యం, చాలా అసాధ్యం. ప్రియమైన వాళ్ళారా, అలాంటి ఒక సంగతిని దేవుడు మనకి చెబుతున్నాడు. అలాంటి కొన్ని సంగతులు, ఎన్నో సంగతులు చెప్పాడు ఆయన. ఆయన చెప్పిన సంగతుల్లో ఒకే ఒక సంగతిని మనం ఈరోజు ఆలోచన చేద్దాం. చాలా సంగతులు ఉన్నాయి. దేవుడు మనల్ని ప్రేమించి ఎన్నో మాటలు మనకి తెలియచేశాడు. అందులో ఒకే ఒక సంగతిని ఈరోజు నేను మీతో పంచుకోవాలనుకుంటున్నాను. ద్వితీయోపదేశ కాండం ఇరవై రెండో అధ్యాయంలోనికి వెళదాం, సమయాన్ని వృధా చేయకుండా. ద్వితీయోపదేశ కాండం ఇరవై రెండో అధ్యాయం, ద్వితీయోపదేశ కాండం ఇరవై రెండో అధ్యాయము ఇరవై మూడో వచనం. ద్వితీయోపదేశ కాండం ఇరవై రెండో అధ్యాయము ఇరవై మూడో వచనం చూద్దాం.
కన్యక అయిన చిన్నది ప్రధానము
కన్యక అయిన చిన్నది ప్రదానం చేయబడిన తర్వాత ఒకడు ఊరిలో ఆమెను కలుసుకొని ఆమెతో శయనించిన ఎడల అన్నాడు.
ఒకడు
చూడండి ప్రియమైన వార్లారా, ఈ సంగతి ఏంటంటే పరలోకమందున్న తండ్రి ఇశ్రాయేలీయులందరికీ కొన్ని ఆజ్ఞలు జారీ చేస్తున్నాడు.